ధాన్యం ధనం పశుం భూమత్కళాభం సంవత్సరం దీర్ఘమాయుః.
జ్యోతిష్పదే త్వా సాధయామి జ్యోతిష్మఖం త్వా సాధయామి జ్యోతిర్విధం త్వా సాధయామి భాస్వరే త్వా సాధయామి జ్వలంతే త్వా సాధయామి మలమలా భవంతే త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి త్వా సాధయామి బోధయంతే త్వా సాధయామి జాగృతే త్వా సాధయామి.
శ్రీలక్ష్మీనాథభ్యో నమో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
అందరికీ, వేదికపై ఉన్న ప్రముఖులందరికీ మా హృదయపూర్వక స్వాగతం. ముఖ్యంగా శుభప్రదమైన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరికీ సుపరిచితులు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ మహేష్ కుమార్ గాడి గారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి మా ఆలయ కమిటీ తరపున మాత్రమే కాదు, సమాజ సేవ పట్ల గొప్ప నిబద్ధత కలిగిన వ్యక్తి. నిజామాబాద్ గడ్డపై పుట్టి ఈ ప్రాంతానికి సేవ చేయడమే తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్న మహనీయుడు. సామాన్య ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, అట్టడుగు వర్గాల అభ్యున్నతి అభ్యున్నతి కోసం ఆయన పడిన తపన అందరికీ ఆదర్శ. మానవ సేవయే మాధవ సేవ అన్న సూత్రాన్ని నమ్మిన ఆయన ఈ రోజు మన ఉత్తర తిరుపతి క్షేత్రం ప్రారంభం జరిగే అన్నదాన సేవకు స్ఫూర్తిగా ఇక్కడ కూడా నిత్య అన్నదానం జరగాలన్న సంకల్పం మన సద్గురుదేవుడు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో ఈ రోజు కార్యరూపం దాల్చుతోంది.
ఆలయ చైర్మన్ నారా గౌడ్ గారు, మా సోదరిమణి లతా గారు, నాతో కూడా వచ్చేసినటువంటి నాయకులకి ముందుగా మీ అందరికీ నమస్కారం. ఇవ్వడానికి ఒప్పుకున్నారు, ఎంత అనేది ఇంకా తేలాల్సి ఉంది. వివిధ దేవుడికి ఇచ్చే స్థలంతో పాటు వివిధ సంక్షేమ కార్యక్రమాలు కూడా ల్యాండ్ ఇవ్వాలని చాలా చోట్ల వినతులు వస్తూ ఉన్నాయి. సరే, ఏదైనా దేవుడికి కావాల్సింది అవసరమైనంత వరకు ఇవ్వాలని ప్రతిపాదన ఉంది. అన్నట్టుగా స్వామి వచ్చేంత లోపల దీన్ని ప్రక్రియ పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. భక్తి అనేది ఇవాళ సమాజంలో చాలా అవసరం. భగవంతుడు ఉన్నాడు, మనకెప్పుడు ఆశీర్వదిస్తాడని నమ్మే వ్యక్తిలో నేను మొదటి వాడిని. రోజు పొద్దున పూజ చేసుకుంటే బయటకు రాము. భగవంతుడు ఆశీర్వాదం వల్లే మనమంత ఈ స్థానంలో ఇవాళ ఇక్కడ ఉన్నాం. వారి ఆశీర్వాదం ఉంటేనే ముందుకు పోతాం. నిజామాబాద్ పట్టణంలో తిరుపతిని తలపించే ఈ దేవాలయం నిర్మాణమే ఒక అద్భుతం, అద్భుతమైన కట్టడం. నేను సంపత్ గారితో అంటా ఉంటే, విగ్రహాన్ని చూస్తూ ఉంటే నిజంగా స్వామివారు మన ముందున్నారు, మనం చూస్తూ ఉన్నారు, మనం ఆశీర్వదిస్తూ ఉన్నారనే ఆ కల్పన కలుగుతూ ఉంది. అంతటి తేజస్సు ఆ లైవ్ మూర్తులో కనపడతా ఉంది.
ఇది డబ్బులు పెడితే రాదు. అదృష్టవశాత్తు ఆ స్వామివారు నిజామాబాద్కి వచ్చినట్టుగానే మనకు కనబడతా ఉంది. ఇక్కడ వారు నిలవడం, వారు మనకు ఆ రూపంలో కనిపించడం అనేది అదృష్టం. నిజామాబాద్ INDOOR ప్రజ పట్టణ ప్రజల అదృష్టం.